రాజ్యం ఆ దేశం తెలియమని కోరుతున్నావు ప్రధాని.
అవ్వా చెప్పాలి కదా.
వినురావో మంత్రి పతంబు కాదు కనురా నాకు వార్త చెప్పేదాను. మరాఠీ మరి రాజ్యము కన్న తండ్రి మల్లె సేనరాజు,
కన్న తల్లి మల్లా సేనరాజు,
కన్న తల్లి వైమావతి దేవి,
కన్న తల్లి హైమావతి దేవి,
ఇంటి మూర్తుల బంతిలోని
ఓ ఇంటి మూర్తుల బంతిలోని
నా పేరే మరాఠీ రమణమ్మ.
నా పేరే రమణమ్మ దేవి.
ప్రధాని, మరాఠీ రాజ్యమేలే మాది మరాఠీ రాజ్యం అంటారు. కన్న తండ్రి మలసేన మహారాజు, కన్న తల్లి ఐమావతి, నా పేరు రామమ్మ అంటారు ప్రధాని.
హైమావతి. ఓహో, నీ పేరు రమణమ్మ.
అవును కదా?
అయితే నీకు అయిందా?
ఏంటిది అది?
అదే
అదంటే నాకు తెలియదు.
మిట్ట మిట్ట చుట్టాలు పక్కలు రాంగపో మిట్ట మిట్ట
అట్లంటే ఏంటిదో నాకు తెలియదు ప్రధాని, తెలియదు.
తెలియదా? మరి ఇంకో లెక్క అయిందా?
ఏంటిది అది?
అయిందా?
అట్లన్నా కూడా తెలియదు ప్రధాని నాకు.
ఇట్లా కూడా తెలియదా?
ఆహా, తెలియదు.
మరి కుండ పట్టుకొని ముందర నడిచిరా నేను?
కుండ పట్టుకున్నా మొన్న మా నాన్నమ్మ చనిపోతే కుండ పట్టుకొని నడిచిర్రు, అదే కావచ్చు కదా.
ఓహో, దిక్కుమల్ల పిచ్చ మొఖం,
ఏ పిచ్చి ముఖం దానా.
పిచ్చి మొఖం. ఈ కుండ పట్టుకొని సచ్చిన వాళ్ళకే నడతారా? పెళ్ళి అయిందా? కూరాడు కుండలు పట్టిరా అని అంటాను ఇట్లా.
అయ్యో ప్రధాని, ఇలాంటి చిన్నదానికి ఇప్పుడు పెళ్ళా ప్రధాని?
వావ్వో, నా ఇజ్జ వేయిందే అవ్వా.
ఏ నీ ఇజ్జత్ పోయిందా? ఇజ్జాతి పోయిందా?
నీది చిన్న వయసు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయవ్వా?
అవును, నాకా 12 సంవత్సరాలు ఉంటాయి,
నా ఇజ్జత్ ఉన్న కాడికి పోయింది పోయిగా.
16 సంవత్సరాలు ఉంటాయి.
16 అంటే నేను నమ్మాలి, నేను ఇంత అవలగాన్ని.
అవును అవును,
16 అంటే నేను నమ్మాలి.
మరి నమ్ము నమ్మకపోక ఇంతేమో నాది వయసు 16.
మళ్ళొకసారి అను. 16 16 32. మళ్ళొకసారి అను.
అక్కడ దాకా పోకు ప్రధాని, 16.
48 అయినాయి. ఇంకొక 2 సంవత్సరాలు 50 నిండితే నీకు పింఛన్ వస్తుంది.
ఎవరు కూడా నమ్మరు, అంత అన్న పడుతున్న వయసు.
ఇంకా పెళ్ళి ఎందుకు అవ్వా?
అవునా?
16 అంటే నేను నమ్ముతానా? కానీ నీకు పెళ్లి కాలేదు అన్నావు, మరి ఎందుకు నీ పెళ్లి కాలేదు?
అవును ప్రధాని, ఇంత చిన్న వయసులో నాకు కళ్యాణం కాలేదు కానీ మరి తల్లిదండ్రి నోటి సేవలు చేయగా కోటి మొక్కులు మొక్కగా ఒక్క బిడ్డని జన్మించాను.
అంటే నీ తల్లి తండ్రి దేవాల పూజలు చేస్తే నువ్వు ఒక్క బిడ్డ పుట్టినావు. అంటే దేవాల వల్లనే పుట్టినావు. మీ అయ్యది మీ అవ్వది ఏం లేదు ఇక.
దేవుడు ఎవరనే విషయం మాకు అవన్నీ తెలియదు ప్రధాని,
అయ్యా, వాళ్ళదేం లేదటు.
ఏం లేదు ప్రధాని.
సరే, మీ అయ్య కలిసిన రోజు అడుగుతా కానీ
సరే గాని ఈ రోజు పూల వశం వెళ్ళిపోయి పూల మంత్రం వెళ్ళిపోయి పూలు పుష్పాలు వస్తుకుని వద్దాము,
పూలు పుష్పాలకైతే పోదాంపా. మరి అక్కడ ఏం దొరికినా పోతే మరి.
వెళ్దాం పదాని. అంతేనా? ఏం దొరుకుతుంది? ఏంటి బంగారు ఏం లేవు కానీ అన్ని పూలు దొరికితే సరిగ్గా వేసుకొని వద్దాం.
ఆ పూలు దొరికితే సరే, నీకు ఏం దొరికినా సరి సగం.
సరే తీసుకుందాం.
సరే.
ఆహా, అల్లనేరడలో, అల్లనేరడల్లో, అల్లనేరడి, అల్లనేరడి,
ఓ డీజే, ఓ డీజే, ఓ లింగా, డీజే లింగా.
ఆడుతూ పాడుతూ హడావిడిగా పూల వనంతరం రానే వచ్చినాం ప్రధాని. అదిగో చూడు ఎంత మంచిగా ఉన్నాయో పుష్పాలు.
నడవంతరానికి వచ్చినాం మనం.
అయింది వయసు ఎంత ప్రధాని?
నా వయసు 35.
35. ఇంకా 15 సంవత్సరాలు అయితే నీ వయసు నిండుతుంది కదా, పింఛన్ వస్తుంది నీకు, నడవంతరానికి వస్తావు.
అప్పుడు నడవంతరానికి వస్తారు. మరి దీన్ని ఏమంటారు?
ఇది పూల వనంతరం అంటారు.
ఓ పూలవనంతరం.
ఆ ఇవే ఇవే.
ఇదేనా పూలవనంతరం? అబ్బో నా మొగని పువ్వు మంచిగా ఉన్నది ఇక్కడ.
ఏం పువ్వు అనుకు?
నా మొగంది
ఏ మొగిలి పువ్వు అంటారు.
ఇది మొగిలి పువ్వు. ఆగో నా లంజ పువ్వు చూడు,
అది నరంజ పుష్పం అంటారు ప్రధాని.
నరంజ పుష్పం అది ఏ చెత్తలు
నారంజ పుష్పం. అగో ముద్దబంతి పూలు చూడు మంచిగా ఉన్నాయి అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
ఏ అవి ఊళ్ళో ఉంటాయి ముద్ద బంతి పూలు అంటారు.
ముద్దబంతి పూలు కోద్దామమ్మ.
అవన్నీ పూలని పోతా
పూలు కోసడానికి వచ్చి మనం ఇంకేం పీకడానికి వచ్చినాం.
పూలు కోసేదా ఓ పువ్వు మంచి పూటి ఉండేది మల్లె పూలు కోసేదా.
ఓ పువ్వులార మంచి పూటి ఉండేడు మల్లె పూలు కోసెదా.
ఓ పువ్వు మంచి పూటి ఉండేది మల్లె పూలు కోసేదా.
ఓ పువ్వులార మంచి పూటి ఉండేటి మల్లె పూలు కోసెదా.
వీర బ్రహ్మము కోరిన పూలు సాధికిచ్చయ కోసిన పూలు
సాధు కిత్తయ కోసిన పూలు.
ఓ మంచి గొప్పల మాలవ పూలు పూలు కోసేదా.
ఓ పువ్వులార మంచి పూటి ఉండేటి మల్లె పూలే కోసెదా.
పూలన్నీ కోసినాము, బుట్టలో పెట్టినాము.
పోసినావమ్మా. నా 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 గుల్లె రెండింది, నా గుల్లె రెండింది,
ఏంటది పూల బుట్ట తిండి అనాలి.
మేము ఇడతాం పర్వాలేదు పూల బుట్ట
నా బుట్ట రెండింది.
మరి పూలన్నీ కోసినాము. చాలా మరి ఇది చెట్టు కింద నీడు ఉన్నదని కూర్చున్నాము ప్రధాని.
కాదు కూర్చున్నా.
అమ్మా ఈ ఇత్తు పలక చెట్టు కింద కూర్చుందా.
ఏంది ఇక్కడ ఎక్కడ ఉంటాయి అవి? ఊళ్ళో ఉంటాయి ఆ చెట్లు, ఇంత పలక చెట్లు.
ఇది ఒక్కటే ఎంత ఎట్లా పడ్డదో ఈ తోటలో ఇత్తు పలక చెట్టు.
ప్రధాని ఇక్కడ మనం ఉన్నాం కానీ ఆ చెట్టు కింద ఎవరో యువరాజు కనబడుతున్నారు.
మల్లె వృక్షం కింద
ఏది
మల్లె వృక్షం కింద అడగా చూడు గో ప్రధాని.
ఒక్కడే బొడ్డు మల్లరిచ్చే ఉన్నది. గా పూలు కోయాల మనం,
ఆయన ఎవరు?
అదే పూలు కోసినాం,
ఇంకా మల్లె మూటలు కోయాలి, ఇంకా
మళ్ళీ మొగ్గలు.
మల్లె మొగ్గలు కోయాలి. సీతలు అవుతుంది మరి.
ఇక చాలు, ఇక చాలు. కానీ వాళ్ళు ఎవరు అడిగి తెలుసుకొని రాబో, ఎందుకు వచ్చిండ్రు మరి?
పుట్టడు కావచ్చు, పెద్ద ముట్టడు.
ఎవరు ముట్టడున్నట్టున్నదిగా.
ఓ అమ్మో, వాళ్ళు ఎవరో నీకు తెలుస్తలేదా?
రాజులక్కున్నాడు కదా, రాజులక్క యువరాజు లెక్కున్నాడు కదా.
ఆయనకు ఆస్తులు బాగానే కనపడతాయి.
ఏ కదా ఆస్తులు ఉన్నాయన్నారు.
ఆస్తులు మంచిగానే ఉన్నాయి కానీ ఆయన ఎవరో నీకు తెలియదు, నాకు తెలుసు.
ఎవరాలు?
ఆయన గంగెట్ల ఆయన.
అయ్యో ప్రథమ గంగిట్లైనా ఇక్కడికి ఎందుకు వచ్చింది మరి?
ఆయన ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ఆయన ఈ ఊళ్ళని తిరిగి కూడా వస్తాడు. ఇక ఊరు ఊరుకు 4 రోజులు వండుకుంటా ఎట్లా సచివుల పేరు మీద ఎట్లా ఆడించుకుంటా ఇక అసలు చేసుకుంటా చేసుకుంటా వస్తాడు.
అవును,
ఇక్కడ వీళ్ళు చనిపోయిన సంగతి తెలిసింది.
తెలిసింది.
ఇద్దరు చనిపోయిన వాళ్ళ పేరు మీద ఆట ఆడిస్తే మంచిగా నాకు నేను డబ్బులు వస్తాయని వస్తాడు.
నిజమే నిజమే.
అత్తే రాగానే మంచిగా గంగెత్తిన గంతలు బొంతలు వేసుకున్నాడు. అక్క ఇక్కడ నిలబడి ఆవిడ మీదకి వెళ్ళి చిత్తాపురం మీదకి వెళ్ళి ఈ తాళగురియాల మీద చక్క అయితే తోబడితో చక్కగా వచ్చిండు.
అబ్బా,
ఈ కంకర రోడ్డుకి వచ్చే వరకే ఇక కోతులు తయారైంది. ఆ కోతులు ఎద్దు కూడా గూక్కు అందుకు ఎద్దు బెదిరింది.
అయ్యో
గంతలో కాడ బొంతలో కాడ ఎత్తేసుకుంటే మూగలు గంటలు ఎక్కడ తెగిపోయినా ఉరుకుతాంటే సాంగ సాంగ వెనకాలతో తన్ను కూడా పోయింది.
ఎద్దు స్టేషన్ పోతుంది, పోలీస్ స్టేషన్ పోతుంది.
చక్కగా పోలీస్ స్టేషన్ పోయింది ఎద్దు. నన్ను పట్టుకొని ఎప్పటికి ఆడిస్తానని పోయి పోలీస్ స్టేషన్
అదే తెలుసుకోరాబో మరి.
ఆ ఎద్దు పోలీస్ స్టేషన్లో పెట్టింది. ఈయన నా గంగెత్తేడు వాయ, నా గంతలేడు వాయ, నా బొంతలేడు వాయ ఎక్కువ ఎలుకలు ఆడుకుంటే వీడికి వచ్చిండు.
అవు
ఈయన అన్నం పెడితే తిన్నాడు. ఈడ కూర్చుని ఆయన గంగెట్ల ఆయన నాకు తెలియదా?
అదే తెలుసుకో రాపో ఆడికి పోయి. ఇక ఏ గంగెట్ల లెక్క కనబడుతున్నాడు, యువరాజు లెక్కున్నాడు చూడు.
ఇంకా తెలుసుకునేది ఉన్నది బరాబర్ చెప్పిన
తలకి మలికిరటం ఏమైనా భూషణాలు ఉన్నాయి.
పూజనాలు అంటే సచ్చిన వాళ్ళ పేరు మీద సొమ్ములను ఇత్తాయి పెట్టుకున్నాడు ఆయన.
అయితే నేను తెలుసుకుంటుంది
నేను చెప్తా నమ్ముతలేవు కదా, ఆయన ఏ ఊరో ఏ పల్లె మొత్తం నువ్వే తెలుసుకో.
తెలుసుకో.
అని రగరగమంటూ ఇక్కడికి రాని వచ్చాడు. ఏ ఊరు ఏ పల్లె ఓ చిన్నవాడా, నీది ఏ ఊరు
ఏ ఊరు ఏ పల్లె ఓ చిన్నవాడా,
నీ ఊరు పేరు ఎలా చిన్నవాడా, నీ పేరు చెప్తావో
ఏమంటావో
నీకు పెళ్లి అయినదా చిన్నవాడా, మీ అత్తగారు
నీకు పెళ్ళి అయిందా ఓ చిన్నవాడా, ఆవిడ పేరు ఏమంటారు?
మీ ఆవిడ పేరు ఏమంటారు చిన్నవాడా?
మీ అత్తగారు ఏ ఊరు ఉన్నది వన్నేదాడ.
నీ ఆవిడ పేరు ఏమంటారు చిన్నవాడా,
ఏ ఊరు అయితేనేమే చిన్నదానా బామ, నాతోటి పనివేల వండేదాని.
అయ్యో చెప్పరాదు.
నీకు పెళ్లి అయినాదా చిన్నదానా, మీ ఆయన పేరు ఏమంటారే వన్నేదాని.
నీకు పెళ్ళి అయిందా ఓ చిన్నదానా, మీ ఆయన పేరు ఏమంటారే వన్నెదాని.
నిన్ను నేను అడుగుతుంటే చిన్నవాడా,
నన్ను నీవు అడుగుతావు.
అయ్యయ్యో, నిన్ను నేను అడిగితే నన్ను నువ్వు అడుగుతావు కదా, నిన్ను నేను ఫస్ట్ అడిగిన కదా, నువ్వు చెప్పాలి.
ఎస్సో నా స్వామి రంగా.
నేను నీకు చెప్పాలా? ముందుగా నువ్వు చెప్పినా సరే నేను చెప్తా.
అంతే, మాట తప్పదు, మాట తప్పదు.
ఒరే ప్రధాని,
ఎట్లా?
మాట అంటే మాటే, మన మాటే, మన మాటే నాశనం,
ఎట్లా? ఏయ్ శాసనం.
శాసనం.
అవును
మా ఆడోళ్ళ మాటే ముందు ఉండాలి. కాదు, అది నా తరపున మాట్లాడతాను. ఆడోళ్ళ మాటే ముందు,
ఎట్లా ముందుంటది? ఆడి వాళ్ళ మాట ముందు ఎట్లా పడ్డది?
ఆడోళ్ళ మాట ముందు ఎట్లా పడ్డదంటే తెలంగాణ వచ్చిన కంచె మహిళా సంఘాలు ఎక్కువ అయినాయి. ఆడోళ్ళకి అర్ధ అవుతుంది, మగవాళ్ళకు అవసరం అవుతుంది.
అదైతే నిజం.
ఎక్కడున్నా వాళ్ళదే, వాళ్ళ సంఘాలు ఎక్కువ.
అవు
ఎక్కడ బరండి షాపులో కూడా వాళ్ళే లైన్లు ఎక్కువ అవుతున్నాయి.
అవు
ఆఫీసుల కాడ వాళ్ళే, బోరింగుల కాడ వాళ్ళే, నల్లల కాడ వాళ్ళే, లాస్ట్ కట్టే సిగ్గేటీల బట్టలు అమ్మేటోళ్ళు కూడా వాళ్ళే.
బస్సు టికెట్ కూడా ఫ్రీ అయింది.
వాళ్ళకు బస్సు టికెట్ ఫ్రీ అయిన కాంచెలు వాళ్ళు ఒక్కడు ఆగుతలేరు. ఇక ఏ బస్సుకు చూసినా ఫుల్ వాళ్ళే.
ఆగుతారు మంది,
మనం టికెట్కి 100 రూపాయలు పెట్టి మనం కూర్చుందామని మనకు సీట్ లేదు.
సీటు దొరుకుతలేదు.
వాళ్ళే ఫుల్ ఉన్నారు, చీకలు చీకలు పట్టుకొని తన్నుకుంటారు వాళ్ళే. ఆ కొట్లాట కాడ కూడా వాళ్ళే. అందుకే మగవాళ్ళు మాట్లాడుతూ దడి పెట్టినట్టు, ఆడవాళ్ళు మాట్లాడుతూ గోడ పెట్టినట్టు.
అవు
కాబట్టి ఆడవాళ్ళే చెప్పాలి ముందుగా.
అది నిజం నువ్వు అన్నది.
అవును మరి.
నాయన, ఆమె ఎవరు ఇంతకు?
నువ్వు ఏర్పాటు చేస్తలేవా అవని?
ఎవరు ఆమె?
నేను ఎప్పుడో గుర్తించినావని.
ఈ మూడవనంతరములకు ఈ ఆరుణములకు ఎందుకు వచ్చాదిరా?
ఆమె ఎవరో తెలుసా?
యువరాణి
అవి ఎవరని అనుకున్నావా? ఎవరి దగ్గర?
మహారాణి లెక్క ఆగబడుతున్నది.
ఏ కాదా, కుంచారు కల్ది.
ఒరే, ఆమె కుంచెరకల్దని నీకు ఎలా తెలుసును?
అరే నిన్ననే మా మనవనికి చెప్పింది వచ్చి ఎరక చెప్పింది, ఆ కుంచెరకలామె కదా.
ఏమని?
ఓ ఆమె లక్కకోల బుట్ట నెత్తిన పెట్టుకొని, ఎల్లమ్మ గద్దె నెత్తిన పెట్టుకొని, ఇక ఆ బుట్లే ఎల్లమ్మ గద్దె ఉన్నది, లక్కకోల ఉన్నది, గవ్వలు ఉన్నది, ఇక అవన్నీ పెట్టుకొని ఏ ఊరు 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 మొత్తం ఎరక చెప్పుకుని వస్తాను. ఇక ఇట్లా ఇట్లా దంగాలు వాడకుండా పోతే వాళ్ళని గట్టి చెప్పించుకొని నమ్మరు కానీ దంగాలు పుసుకున్న వాళ్ళని నమ్మితే వాళ్ళకి చెప్తాను తో పట్టుకొని వస్తాను. వస్తా అంటే ఆమె బుట్ట నెత్తిన పెట్టుకున్నది బరువు ఉన్నది కదా ఊళ్ళే, అందరూ వాళ్ళ వాళ్ళ దోషుడు వీళ్ళ దోషుడు బియ్యం పెట్టారు, బరువు అయింది. ఇట్లా తలకాయ నాలుగు దూరాలంటే మీది చూసుకుని వచ్చే వరకు కంకర రోడ రాగుతూ జారిపోయి బొర్ర బొక్కల పడ్డది.
అరే
పడితే ఆ గుళ్ళో కూడా పడ్డది, ఎల్లమ్మ గద్దె కూడా పడ్డది, లక్క కోళ్ళలో కూడా పడ్డాయి, గవ్వలో కూడా పడ్డాయి. నా గవ్వలేడవాయే, నా గద్దె వాయే, ఆ ఎల్లమ్మ గద్దె వాయే, బుట్టేడవాయే అని కూడా ఎనుకలాడుకుంటుంది ఆమె కుంచేరు కలావే.
ఒరే, కుంచెరకలామంటే నేను నమ్మలేనురా.
నిజమే, మా మనవనికి చెప్పింది ఎరుక.
దుర్మార్గుడా, ఆ అమ్మాయిని సరిగా నియంగా తెలుసుకుంటాను.
ప్రధాని,
నువ్వు తెలుసుకో మరి నా మాట నమ్మకపోతే.
ప్రధాని నా గురించి చెప్పావా మొత్తం?
ఏ నీ గురించి ఉన్నది కరెక్ట్ చెప్పిన, బల్ల మీద గుద్దినట్టు చెప్పిన, ముద్దరేసినట్టు.
అవునా? ఏమంటానో మరి?
ఓకే, అడుగుతాడు చూడు ఇప్పుడు నిన్ను ఇక మళ్ళా.
ఆహా, ఇంతవయ్యో చిన్నవాడా,
అయ్యో
నాకు సంగతులు చెప్పేదాను.
ఓ మరాఠీ మదేశమోయే.
ఈ ఎత్తి ముద్దుల నిల్వంతిరోయి. ఇంతవమ్మ ఓ చిన్నదానా, ఇంతవమ్మ ఓ చిన్నదానా, మాది దివిల్లా పట్నము మాది, దివిల్లా పట్నము మాది. నా పేరు ధననాయి దేవి, నాకు పెళ్లి కాలేదే పిల్లో, నాకు పెళ్లి కాలేదే పిల్లో. నీ పేరు ఉన్నదో.
అయ్యా ఇల్లు జోరు మన ఇద్దరికి ఈ జోడు మంచిగా కలిసింది.
ఇది దంట, ఇది దంట, ఇట్లుండాల దంట. అరే బాసన ఇప్పుడు కలిసింది. ఇన్ని రోజులు ఏమో అనుకున్నా కానీ ఇన్ని రోజులు ఎక్కడ నాకు సరైన దంట కనపడలేదు. ఇలా కనపడ్డది.
మరి
ఇప్పుడు నీకు పెళ్లి కాలే.
నాకు పెళ్లి కాలేదు నాయన.
దగ్గరికి వస్తా అంటే ముదిరిన మేకపోతు వాసన వస్తుంది.
ఎందుకురా దుర్మార్గుడా?
అలా కనిపిస్తుంది మరి. నేను దగ్గర దగ్గర మేకలు తిరుగుతానేమని నేను చూస్తాను.
అవు లేదు లేదు,
ఎక్కువే ఉండే 12 సంవత్సరాలు ఉంటాయి అంతే.
12 సంవత్సరాలు కాదు, 11 సంవత్సరాలు.
చూడు మీసాలు
నారే ఏ మీసాలు కొట్టింది ఆయన గడ్డమే రాలే, ఇంకా
ఆయన మీసాలే రాకపోయా కూడా.
గడ్డం గడ్డం
గడ్డమే రాలే. ఆయన నా ముందటోడే,
నీ ముందు కళ్ళ ముందటోనే.
నా కన్నా ముందటోడే. ఆయన చిన్న పోరడే. కానీ ఏమంటాను ఇప్పుడు ఆయన నచ్చిందా
అడుగు, నాకు ఇష్టమే, అతడంటే ఇష్టమే నాకు.
నీకు? ఇష్టమేనా ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమే కదా?
పెళ్ళి అంటే చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను నేను.
నాకు ఇష్టం లేదు, నీ చిన్నవాడిని కాబట్టి నాకు ఇష్టం లేదు.
అంటే నీకు 12 సంవత్సరాలు, నాకు 16, నీకన్నా 4 సంవత్సరాలు పెద్ద.
మరి కాదా పెద్ద, అందుకే నాకు అద్దు.
ఏ ఎక్కడైనా మంచి ఇక్కడ దాకా ఇగో దగ్గరకు వచ్చింది.
అయ్యయ్యో ఇంత దూరం వచ్చి గట్ల పోతే ఎందుకు చెప్పు.
తెంపి ముడేస్తే దూరం అవుతుంది. దాన్ని
మళ్ళా
పురుష అయినా పర్వాలేదు కానీ నాకు అద్దు.
ముడేద్దాం ఇక దెబ్బ. అదే కుడతాద్దు, చేద్దాం పెళ్ళి.
మళ్ళా పెద్ద మనుషులు ఉన్నారు పంచాయతీల వాడు పెద్ద గోస, అంత అవసరం మన ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా.
అద్దిగా లవడల మ్యారేజ్ చేస్తాను నేను.
ఇష్టపడ్డాక పెళ్లి చేస్తారా?
లవడల మ్యారేజ్, లవ్ మ్యారేజ్. నేను ఒకే అంటే చాలు, నేను పెళ్లి చేసి సాగనంపుతా. నేను పెళ్లి చేసిందంటే కోట్ల వెన చెప్తుంది నా పెళ్లి.
కోర్టులో.